N H R creations మాయా లోకం గొలుసు కట్టు నవల. నిర్వహణ: గాలి లలిత ప్రవల్లిక.
మాయాలోకం పార్ట్ ఫిఫ్టీ సెవెన్. రచన కాంతిశేఖర్ శలాక. నిర్వహణ ఘాలి లలితా ప్రవల్లిక గారు. జరిగిన కథ. హలో, నేను డాక్టర్ గార్గి. మీరు నన్ను కలవటానికి వచ్చారట? ఫోన్లో ప్రవీణ్తో అన్నది గా డాక్టర్ గార్గి. మేడం, నేను మిమ్మల్ని పర్సనల్గా కలవాలి. ఫోన్లో చెప్పలేని విషయాలు చాలా ఉన్నాయి. మీరు నాకు వీలైనంత తొందరగా అపాయింట్మెంట్ ఇవ్వగలరా? ఆదుర్దాగా అన్నాడు Praveen. I can understand. Evening కలవండి నన్ను. అటు నుంచి గార్గి స్వరం. మేడం, ఈ కేసు చాలా సెన్సిటివ్. పబ్లిక్గా నేను మిమ్మల్ని కలిసినట్టు తెలిస్తే నాతో పాటు మీకు, నాకు పరిచయం ఉన్న వాళ్ళకు కూడా డేంజర్. ప్రవీణ్ గొంతులో కంగారు. ఓకే ఓకే, మీరు చెప్పే విషయాలన్నీ కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. ఈవినింగ్ ఫైవ్కి నన్ను కలవండి, భరోసా ఇస్తున్నట్టు అంది గార్గి. ఒక్కడే బైక్ మీద గార్గి క్లినిక్కి బయలుదేరాడు. అతని చేతిలో అతను సేకరించిన ఫ్లెమింగో డ్రగ్ గురించి వివరాలు, ఫోటోలతో ఫోన్లో ఫీడ్ చేసుకున్నాడు. ఒరేయ్ ప్రవీణ్, ఇప్పుడిప్పుడే క్లిక్ అవుతున్నావు. ఈ గొడవలు అవసరమారా? మిత్రుడు రాజు కొంచెం భయంగా అన్నాడు. చిన్న చిన్న పిల్లలు మామ, అలా చూస్తే మనసంతా ఏదోలా అయిపోయింది. బాధగా ఉంది ప్రవీణ్ గొంతు. టేక్ కేర్, ఏం ఎమర్జెన్సీ అయినా ఫోన్ చేయి, అతన్ని భుజం తట్టాడు రాజు. అప్పుడు అతనికి తెలియదు అతన్ని కొన్ని కళ్ళు ప్రతిక్షణం గమనిస్తున్నాయని. బైక్ పార్క్ చేసి గార్గి క్లినిక్లో వెయిటింగ్ హాల్లో కూర్చుని గార్గి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. గార్గి నుండి పిలుపు వచ్చాక క్లినిక్లోకి వెళ్ళాడు. మర్యాదగా విష్ చేశాడు. టేక్ your seat అంది గార్గి గంభీరంగా. మీ ప్రాబ్లం చెప్పండి, ఎందుకో ఇబ్బంది పడుతున్న అతన్ని మామూలు చేయడానికి అంది గార్గి. మేడం, అంత అర్జెంటుగా మిమ్మల్ని కలవడానికి అడిగింది నేను కళ్ళారా చూసిన కొన్ని పరిస్థితుల వల్ల. చెప్పండి అంది గార్గి ఆసక్తిగా. నేను ఒక యూట్యూబ్ యాక్టర్ని. ఈ మధ్య సినిమాలకు పనిచేస్తున్నాను. ఒక పార్టీకి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు కూల్ డ్రింక్ తాగి విచిత్రంగా ప్రవర్తించారు. ఆ పనులు బయటకు చెప్పలేనివి. ఆరా తీస్తే అది ఫ్లెమింగో డ్రగ్ ప్రభావం అని, దానివల్ల ఆరోగ్యంతో పాటు యువత భవిష్యత్తు పాడవుతుందని తెలిసింది. దీనిలో పేర్లు బయటికి వస్తే చాలా ప్రమాదం అండి. మీరే హెల్ప్ చేయగలరని మిమ్మల్ని కలిశాను అని చెప్పి ఒక భారం దిగినట్టు రిలీఫ్ ఫీల్ అయ్యాడు. తను సేకరించిన వివరాలన్నీ ఫోన్లో ఆమెకు చూపించాడు. ఓ my God, ఈ డ్రగ్ వెనుక బిగ్ షాట్స్ ఉన్నారు. నేను చేయగలిగిన హెల్ప్ నేను చేస్తాను. You stay safe, bye అంది గార్గి. Thank you madam అని చెప్పి వెనుదిరిగాడు ప్రవీణ్. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏదో తిన్నాను అనిపించి బెడ్ మీద వాలిపోయాడు ఒక రకం సంతృప్తితో. రేపేం చేయాలా అనుకుంటూ. దభీ దభీమని తలుపుల శబ్దం అవడంతో కళ్ళు నులుముకుంటూ లేచాడు ప్రవీణ్. ఎదురుగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుళ్ళు.
సార్, ఈ టైంలో మీరేంటిలా? తడబడుతూ అన్నాడు. Mister Praveen, heroine Mohita death కేసులో మిమ్మల్ని ఇంటరాగేషన్ చేయాలి. You are under arrest అన్నాడు ఒక కానిస్టేబుల్. సార్, కానీ మీరు ఇలా ఏ విషయంలో నన్ను బ్లేమ్ చేస్తారు? ప్రశ్నించే అతన్ని మరి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అవన్నీ స్టేషన్లో చెప్పండి, మర్యాదగా మాతో రండి గంభీరంగా అన్నారు ఆ పోలీసులు. డామిట్ నిస్పృహగా అనుకుంటూ వాళ్ళ వెంట నడిచాడు ప్రవీణ్.